Birthday.
Thank you.
ఠాంకు బుజ్జుకున్న ఠాంకురో ఠాంకురో.
ఇంకా హ్యాంగింగ్ ఉంది చూడు.
నీ హెయిరా ఈరోజు క్లిప్ పెట్టుకోకు, ఫొటోస్ తీసుకుంటాం కదా.
ఎందుకు? ఓకే.
నీట్గా ఉండదు.
ఈమె హెయిర్ సిల్కీగా ఫ్లోయీగా ఉంటుంది. ఆమె లీవ్ చేసుకుంటే మొత్తం కళ్ళ మీదకి వచ్చినట్లు అవుతుంది. అందుకే ఆమె మొత్తం పైకి పెట్టేస్తుంది క్లిప్. జస్ట్ ఫొటోస్ వరకన్నా క్లిప్ పెట్టనీయకనే అడుగుతున్నాను తనని. తనైతే ఓకే చెప్పింది. చూడాలి ఇంకా ఫొటోస్ ఎలా వస్తాయి ఏంటి. అటు నేను స్టిచ్ చేసిన డ్రెస్ ఎంతసేపు వేసుకుంటుంది, 1 అవర్ కంటే మించి వేసుకోదు. ఆ టైంలోనే నేను అన్నీ చెక్ చూసుకోవాలి. ఇంకా ఏమైతే ఇప్పుడే లెగుస్తుంది, కిందకి తీసుకెళ్ళాలి, ఇవన్నీ తీసుకెళ్ళాలి కిందకి. హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మదర్ని birthday. చాలా బాగా ఎంతో ఎక్సైట్మెంట్తో చేసుకుందాం అనుకున్నాం, కానీ నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఊదిన బెలూన్స్ అన్నీ గాలికి, వేడికి, ఫ్యాన్కి అసలు ఎట్లా బ్లాస్ట్ ఫట్ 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 బ్లాస్ట్ అయిపోతూనే ఉన్నాయి. మొత్తానికి డెకరేషన్ ఎలా చేశాననేది లాస్ట్లో చూడండి. ఇక్కడైతే మా ధరణి ఇక్కడ టెంపుల్లో కొంచెం పెద్ద స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ పిల్లలందరూ వచ్చి ఆడుకుంటుంటారు. వాళ్ళైతే చాక్లెట్స్ పంచడానికి వెళ్ళారు. ముందుగా సాటర్డే కాబట్టి పొద్దున్నే లేచి నేను వీళ్ళు లేవకముందే పూజ అయితే చేసేసి, ఇంకా వాళ్ళు లేవగానే వాళ్ళని రెడీ చేసేసి ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో అమ్మ శారీస్ పంపించింది. వాటితో అయితే 2 టైప్స్ అయితే నేను డ్రెస్సెస్ స్టిచ్ చేశాను. ఒకటి బర్త్డేకి ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, ఇంకొకటి అయితే బ్లౌజ్ విత్ లంగా జాకెట్ అంటారు కదా, అలాంటిది ఒకటైతే స్టిచ్ చేశాను. అది నార్మల్ ఫ్రాక్గా వేసుకోవచ్చు, అట్లా విత్ బ్లౌజ్తో కూడా వేసుకోవచ్చు. కానీ అవన్నీ ఏం సాటిస్ఫాక్షన్ ఉండవు వీళ్ళకి. ఇదిగో ఇట్లా లెగ్గిన్ ఒకటి పైన టీషర్ట్ ఒకటి వేస్తే అబ్బా ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంటుందో. వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ కాబట్టి మోస్ట్లీ నేను కూడా అవి వేయడానికే ట్రై చేస్తుంటాను. కానీ అకేషన్ వైజ్ ఎక్కడికన్నా టెంపుల్స్కి లేదంటే ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం అవుట్ఫిట్ చేంజ్ చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి స్టిచ్ చేసి పక్కన పెడుతుంటాను. అది కూడా నాకు వచ్చు కాబట్టి, లేదంటే మనము బయట స్టిచ్ చేయించాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడైతే అమ్మ నాన్న ఊరు నుండి అయితే వచ్చారు. చెప్పాను కదా మొక్కు ఉందని చెప్పేసి, దానికోసం మా అమ్మను వదిలిపెట్టడానికి, అలాగే మదర్ని ఇప్పుడు birthday కాబట్టి మా నాన్న కూడా వచ్చారు. వచ్చి రాగానే మా చిన్న అమ్మ మా నాన్న ఫోన్ తీసుకొని మంచిగా చూస్తుంది, కనీసం పర్మిషన్ కూడా అడగలేదు. ఇక్కడైతే అమ్మ అయితే అక్కడ వంట చేస్తుంది. నా దగ్గర హైదరాబాద్లో అయితే చాలా డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి, మంచిగా హ్యాంగింగ్స్, ఫ్లవర్స్, ఫ్యాన్స్ ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ అవన్నీ తీసుకురాలేను కాబట్టి జస్ట్ ప్యాక్లో వస్తాయి కదా మొత్తము birthday ప్యాక్ అని చెప్పేసి వాటికి సంబంధించి తీసుకొచ్చాను. కానీ నేను ఊదిన బెలూన్స్ అన్నీ కూడా పగిలిపోయాయి. ఇక్కడ ఉన్న హీట్కి వాటంతట అవే పగిలిపోతున్నాయి, అసలు అర్థం కాలేదు నాకు. అన్నట్లు నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అయితే ఇవి. పైన ఇట్లా ట్యాజల్స్ వస్తాయి, వెనకాల ట్యాజల్స్ కూడా పెట్టాను. పైన ఇట్లా మనము ఫ్లవర్ లాగా షోల్డర్ మీద టై చేసుకోవాలి.
ఎలా ఉన్నాయి ఈ డ్రెస్సెస్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం varevva vandana channel open చేసి ఏదైనా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నాం మేము. చాలా హ్యాపీగా కేక్ అయితే తీసుకొచ్చారు పాపము ఊరు వెళ్ళి బయటకు టౌన్కి వెళ్ళి. కానీ ఎంత వరస్ట్గా ఉందంటే కేక్ చాలా వరస్ట్గా ఉంది. వితౌట్ ఎగ్ కేక్ చేయమన్నాము, వాళ్ళైతే ఆ కేక్ని దాని కింద మొత్తం బేస్ అంతా మాడిపోయి అస్సలు బాగాలేదండి. వితౌట్ ఎగ్ ఏంటంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఉన్నాము, మళ్ళీ విత్ ఎగ్తో కేక్ తెచ్చి ఇంట్లో కట్ చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి వితౌట్ ఎగ్ అయితే చెప్పాము. ఇక్కడ వాళ్ళకి చేయడం రాదంట, అస్సలు బాగాలేదు కేక్, మొత్తం క్రీమ్ అంతా అప్లై చేశారు. అది కూడా ఏ కలర్లో ఉందో చూడండి. ఇంకేదంటే కేక్ కట్ చేయాలి మ్యాండేటరీ అని చెప్పేసి తీసుకొచ్చాము, పిల్లలు ఏడుస్తారు అని. దాన్ని పక్కన వాళ్ళకి సర్వ్ చేసేటప్పుడు కూడా అంత సాటిస్ఫాక్షన్గా ఇవ్వలేదు, ఎందుకంటే అది బాగాలేదు. మంచిది ఇస్తే హ్యాపీగా ఉంటుంది, అట్లా బాగాలేనిది మనం వేరే వాళ్ళకి సర్వ్ చేసేటప్పుడు కూడా అంత మంచిగా అనిపించదు కదా. దాంతోపాటు స్వీట్స్ తీసుకొచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు, అవి కూడా చాక్లెట్స్ అన్నీ కలిపి అయితే ఇచ్చారు పిల్లలు. ఇక్కడైతే మా అమ్మ అప్పుడే చిన్నమ్మకైతే ఇచ్చింగ్ స్టార్ట్ అయింది. అసలు ఎంత స్మూత్ ఉందో తెలుసా, లోపల మంచి మెటీరియల్ అంటే పాలిస్టర్ ఇట్లా అంటారు కదా, అవి కాకుండా మంచి ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి స్టిచ్ చేశాను. ఇట్లా గుచ్చుకుంటుందని ఇచ్చింగ్ వస్తుందని చెప్తారని చెప్పేసి, అయినా కూడా సేమ్ అనమాట. ఇంకా తీసేస్తావా, ఫొటోస్ అయిపోయినాయి, కేక్ కట్ చేశాను, ఇంకా డ్రెస్ తీసేసి టీషర్ట్ వేసుకుంటాను. మీ పిల్లలు కూడా ఎట్లానే ఉంటారు. మా వాళ్ళు అయితే ఈ డ్రెస్సింగ్ విషయంలో వేసుకుంటారు, ఏ డ్రెస్ అయినా వేసుకుంటారు, కానీ కొద్దిసేపే లిమిటెడ్ ఆఫర్ ఇస్తారనమాట నాకు. ఈ కొద్దిసేపు వేసుకుంటాము, తర్వాత తీసేసి టీషర్ట్ are ఇంకేదైనా పార్టీ వేర్ వేసుకుంటారు. కానీ కంటిన్యూస్గా ఈ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో ఉండమంటే అస్సలు ఉండరు. ఇక్కడైతే ఫోటో సెషన్. మా నాన్న మాతో అయితే ఫొటోస్ తీసుకునేవాడు కాదు, కానీ ఈమెతో అయితే ఎన్ని ఫొటోస్ ఉన్నాయో మా నాన్నకి ఈమెకి. ఇదిగోండి డెకరేషన్ అయితే ఇట్లా సింపుల్గా చేశాను. చాలా బెలూన్స్, జిగ్ షార్క్ ఉంటుంది కదా, ఆ థీమ్లో కూడా చాలా వచ్చిండే బెలూన్స్, అవి కూడా అన్నీ బ్లాస్ట్ అయిపోయాయి. లాస్ట్కి అయితే ఇట్లా అందరము సెల్ఫీస్, అలాగే కొన్ని ఫొటోస్, నేను చేసిన బెస్ట్ డెకరేట్ చేద్దాం అనుకుంటే వరస్ట్ డెకరేషన్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.